సోమవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిప్పర్తి మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోమవారం తిప్పర్తి మండలంలో విస్తృతంగా పర్యటించారు. తిప్పర్తి మండలం పజ్జూరు గ్రామం చేరుకుని గ్రామంలో నిర్మిస్తున్న ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనాన్ని ప్రారంభించారు. అనంతరం పజ్జూరు గ్రామంలోనే కొత్తగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్ర భవన నిర్మాణాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత తిప్పర్తి మండల కేంద్రాన్ని చేరుకుని నూతనంగా నిర్మించ తలపెట్టిన గ్రామ పంచాయతీ భవనానికి భూమి పూజ చేసి తిప్పర్తిలో డీసీసీబీ బ్యాంకు నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. అలాగే తిప్పర్తి మండల కేంద్రంలో జంక్షన్ అభివృద్ధి పనులను పరిశీలించి నూతనంగా నిర్మించ తలపెట్టిన ప్రభుత్వ జూనియర్ కాలేజీ భవన నిర్మాణానికి స్థల పరిశీలన చేశారు.
నేను అప్పుడే చెప్పిన ఎలక్షన్ల ముందు నా ఉన్న ఒక బిడ్డ పెళ్లి చేసిన నా కొడుకు పేరు మీద ఇవాళ తిప్పర్తిలో బ్రహ్మాండంగా ఈరోజు జూనియర్ కాలేజీ వచ్చే వారం రోజుల పనులు కూడా ప్రారంభిస్తున్నాం ఆరు కోట్ల రూపాయలతో. మీ పిల్లల్ని ఐదు నల్గొండ పంపే అవసరం లేదు, తిప్పర్తిని ఇంటర్మీడియట్ చదివించుకోవచ్చు. కనగల్కో జూనియర్ కాలేజ్ చేసిన. ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకొక విషయం చివరిగా లాస్ట్ గా చెప్తా, ఎస్ఎల్బిసి సొరంగం మన పంటలకు కాయలు రావాలని కానీ పజ్జూరు కానీ తిప్పర్తి మండలం మొత్తం అప్పుడు పిల్ల కాలువ నేనే తీపించిన. ఈ రోజు ఈ పిల్ల కాలువల లైనింగ్ తో పాటు అమెరికా పోయి నేను నేను ఆ రోజు రెండు వేల కోట్లతో సొరంగం మొదలు పెడితే ఆ దుర్మార్గుడు నా పాపం మీ పాపం తగిలే ఇవాళ ఫామ్ హౌస్ అడ్డం పడ్డాడు. ఆ సొరంగ మార్గం పూర్తి చేస్తే ఎనిమిదేళ్ల కింద అయిపోతుంటే ఇవాళ సంవత్సరానికి వెయ్యి రెండు వేల కోట్ల పంట పండుతుండే. నాలుగు లక్షల ఎకరాలకు రెండు పంటలకు కారు అడ్డం పెడితే ఇట్లా నీళ్లు ప్రతి ఎకరానికి నీళ్లు పడుతున్నాయి. ఎక్కడ ఎకరానికి పేరు వస్తుందో అని చెప్పి దుర్మార్గుడు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు భద్రాడినా భద్రాగాని మనసు కరగాలే, మానవత్వం లేదానికి. అందుకే పైన దేవుడు చూసిండు, బిడ్డను ఢిల్లీకి పంపించిండు, కొడుకు రేపో మాప ఆయన కూడా ఢిల్లీకి పోతట్టు. ఢిల్లీలో ఏడిపోతాడు అది తెలుసు కదా. పోతున్నాయి అంటారు. వాళ్ళ గవర్నమెంట్ భూమి ఎక్కడ ఉందో చూసి వాళ్ళకి అక్కడ ప్లాట్ ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాం. అలాగే ఎల్లమ్మ గుడి పోతుంది అంటారు. ఎల్లమ్మ గుడి కూడా మీరు మంచి ప్లేస్ ఊరు సెంటర్ లో చూసుకోండి, ఆ గుడి ఖర్చు కూడా నేనే కట్టిస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాను. అందుకనే మీ అందరికి కూడా రాముల వారి గుడి కానివ్వండి, ఇవన్నీ కూడా మనం కూర్చొని మాట్లాడుకొని గ్రామాల వారీగా ఇప్పుడే చెప్పిన ఎంత మీటింగ్ ఉన్నా ఒక సెట్ అయిపోయిన తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు వేరే కాన్స్టిట్యూన్సీలో అన్ని ఇట్లా డబల్ రోడ్లు మన దగ్గర వేసినాము, వేరే దగ్గర కూడా వేస్తున్నాం. కేసీఆర్ అనుకుంటే కూడా వేస్తుంటే ఆయన కేసుడు ఏం లేదు. ఈ రోడ్ వేస్తే కమిషన్ ఏమొస్తుంది అలా వేసినోడికే బిల్లు రాదు, కమిషన్లు వచ్చే కాళేశ్వరం కట్టిన తప్ప డబల్ రోడ్ లేలే. అందుకనే ఈ పనులలో అన్ని జిల్లాలు తిరుగుతున్నా, తిరిగినా నా ప్రాణం అంతా ఎప్పుడు నల్గొండ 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 అంటది. అందుకని తప్పకుండా నేను చెప్తున్నా, ఈ స్కీమ్ లాంచ్ చేయడం కాదు, ఇలా తిప్పర్తలు దీని తర్వాత మన మొదటి వారంలో ఈ స్కీమ్స్ అన్ని లాంచ్ అయిన తర్వాత మండల కమిటీలతో పాటు గ్రామ కమిటీలు వేసుకొని కొత్తగా యువకులకు ప్రోత్సహించడం, అలాగే యువకులు ఉన్న స్కిల్ డెవలప్మెంట్, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాలలో ఉద్యోగాలు కల్పించడం, ఇవన్నీ కూడా నేను ప్లాన్ పెట్టుకుని ఇంతకుముందే చెప్పిన, ఎన్ని చేసినా మీ రుణం తీసుకోలేను నేను. ఎందుకంటే అప్పుడు సుఖేందర్ లాంటి వారి మీదనే చిత్తు చిత్తుగా ఓడగొట్టి నన్ను గెలిపించింది మీరు. నేను మీ రుణం మర్చిపోతారా నేను? ఇవాళ నేను ఇంత పెద్ద లీడర్ అయ్యేవాడినా? అందుకని మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఇంత ఘనస్వాగతం పలికిన మీకు ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి కలెక్టర్ గారు తిప్పర్తి చౌరస్తా నువ్వు ఒక నెల రోజుల తర్వాత తిప్పర్తి చౌరస్తా రాత్రి ఒక అప్పుడు అనుకుంటావు నువ్వు జూబ్లీ చౌరస్తాలో ఉన్నట్టు ఉంటుంది. అట్లా తొమ్మిది కోట్లు పెట్టి చౌరస్తా చేసి మధ్యలో అంబేద్కర్ బాబు జగ్జీవన్ విగ్రహాలు, కొత్త కాంస్య విగ్రహాలు చేపిస్తున్నా, వాటర్ ఫౌంటైన్లు పెట్టి అక్కడ పళ్ళు అమ్ముకున్న వాళ్ళకు కూడా వాళ్ళకి మంచిగా రెడీమేడ్ గుడిసెలు కట్టి ఆ చివరి సర్కిల్ ని మన మండల హెడ్ క్వార్టర్ పక్కకే, దాని పక్కకే ఎంఆర్ ఆఫీస్ పక్కకే జూనియర్ కాలేజ్. ఇప్పుడు ఆ పనులు చూస్తానికి కలెక్టర్ గారు వస్తున్నారు. అక్కడ కూడా బ్యాంక్ ఓపెనింగ్ ఉంది. మీరు ఓపుకున్న వాళ్ళు అక్కడికి రండి. తప్పకుండా మళ్ళా వచ్చే వారం కలిసి మనందరం కూర్చుందామని ఇళ్ల విషయంలో ప్రతి మన కార్యకర్తకు, పేదవానికి, అర్హులైన వారికే వస్తుంది, డబ్బులున్న వారికి ఏ పథకం కూడా రాదు. అందుకే.
క్యాబినెట్ లో ఒక ముఖ్యమైన శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి మంత్రి తల్లి దగ్గర కూడా సారే దాని మీద అవగాహన ఏర్పరచుకొని ఈ నల్లగొండ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ కార్యక్రమం చేపట్టినా ఫస్ట్ ఏదైనా బాధిత కుటుంబాలను ఆదుకొని ఇమీడియట్ గా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతా ఉన్నది. అందులో భాగంగానే పద్దూరు గ్రామ పంచాయతీకి రావడం, ఇవాళ పిఎసిఎస్ బిల్డింగ్ గోడౌన్లతో పాటు మీ హెల్త్ సెంటర్ ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతా ఉన్నది.